Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. కీలక ప్రకటన చేసింది. దీనివల్ల చాలా మందికి ప్రయోజనం కలుగనుంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు ఉద్యాన పంటల సాగును మరింత ప్రోత్సహించేందుకు సమిష్టిగా అడుగులు వేస్తున్నాయి. వ్యవసాయ ఆదాయాన్ని పెంచే దిశగా ఉద్యానవన పంటలు కీలకంగా మారుతున్న నేపథ్యంలో రైతులను ఆకర్షించేందుకు పలు ప్రోత్సాహక పథకాలను రూపొందించాయి. ఈ చర్యలలో భాగంగా ప్రభుత్వాలు రాయితీలు ప్రకటించడమే కాకుండా ప్రతి జిల్లాలో నిర్దిష్ట లక్ష్యాలను కూడా నిర్దేశించాయి. ప్రభుత్వాలు రూపొందించిన వార్షిక కార్యాచరణ ప్రణాళిక ప్రకారం గత సంవత్సరాల కంటే ఎక్కువ విస్తీర్ణంలో ఉద్యాన పంటల సాగు జరగాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఇందుకోసం బిందు సాగు, తుంపర సాగు, వ్యవసాయ యాంత్రీకరణ, ఆయిల్ పామ్, నూనె గింజల తోటలు, సుగంధ ద్రవ్యాల సాగు, తోటల పునరుద్ధరణ వంటి ముఖ్యమైన విభాగాలపై ప్రత్యేక దృష్టి సారించారు. ఈ పథకాల అమలులో భాగంగా సుమారు రూ. ముప్పై ఐదు కోట్ల నిధులను వివిధ కార్యకలాపాలకు వెచ్చించనున్నారు. అర్హులైన రైతులకు అందించాల్సిన అనేక విధాల ఉపకరణాలు, వ్యవసాయ సాయంతో పాటు శిక్షణా కార్యక్రమాలు కూడా ఈ నిధులతో కలిపే విధంగా ప్రణాళిక రూపొందించారు. ప్రతి పథకానికి సరైన లబ్ధిదారులను ఎంపిక చేయడం కోసం ప్రస్తుతం అర్హుల నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఈ ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహించేందుకు తహసీల్దార్లు, వ్యవసాయ శాఖ అధికారులు, ఉద్యాన శాఖ నిపుణులు కసరత్తు చేస్తున్నారు. ఈ చర్యలన్నీ కలిసి రైతులు ఉద్యాన పంటల సాగు వైపు మరింత ఆకర్షితులై తమ ఆదాయాన్ని పెంచే అవకాశం కలుగుతుంది. ఇదే సమయంలో మార్కెట్ అవసరాలకు అనుగుణంగా ఉత్పత్తుల్లో నాణ్యత, పరిమాణం పెరగడం ద్వారా రాష్ట్రానికి, రైతులకు ఆర్థిక లాభాలు చేకూరే అవకాశం ఉంది. జిల్లాలో ఉద్యాన పంటల సాగుకు అనుకూలమైన పరిస్థితులు నెలకొన్నాయి. పండ్లు, కూరగాయలు, సుగంధ ద్రవ్యాల వంటి పంటల సాగుకు ఈ ప్రాంతపు భూమి, వాతావరణం ఎంతో అనుకూలంగా ఉంది. ప్రభుత్వం అందిస్తున్న రాయితీల ప్రభావంతో ఉద్యాన పంటల సాగు మరింత విస్తరిస్తోంది. రైతులు ఇప్పటికే తోటల సాగుపై ఆసక్తి కనబరిచే దశకు వచ్చారు.
పదిహేను ఏళ్లకు పైబడిన తోటల పునరుద్ధరణ చర్యల్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా డెబ్బై ఒకటి హెక్టార్ల భూమిని ఎంపిక చేసి పునరుత్థాన కార్యక్రమాలకు ప్రవేశపెట్టనున్నారు. ఈ ప్రాజెక్టుకు పాయింట్ ఒకటి ఏడు లక్షలు ఖర్చు చేయనున్నట్టు అధికారులు తెలిపారు. పాత తోటలను ఆధునీకరించడం ద్వారా పంటల ఉత్పత్తి సామర్థ్యం పెరగడం ఖాయం. జిల్లాకు పన్నెండు నీటి నిల్వ గుంతల వాటర్ స్టోరేజ్ పిట్స్ యూనిట్లు మంజూరయ్యాయి. ప్రతి గుంతపై ప్రభుత్వం పాయింట్ ఏడు ఐదు వేలు రాయితీగా అందించనుంది. ఈ గుంతలు నీటి నిల్వ సామర్థ్యాన్ని మెరుగుపరచడంలో, తక్కువ నీటితో అధిక దిగుబడిని సాధించడంలో కీలక పాత్ర పోషించనున్నాయి. ఐదు వందల డెబ్బై హెక్టార్లలో మల్చింగ్ యూనిట్లు, ఇరవై ఉల్లి నిల్వ యూనిట్లను ఏర్పాటు చేయడానికి మంజూరైంది. ఈ ప్రాజెక్టులకు మొత్తం ఇరవై ఐదు లక్ష రూపాయలు ఖర్చు చేయనున్నారు. మల్చింగ్ పద్ధతులు నేలలో తేమను నిల్వ ఉంచడంలో సహాయం చేస్తారు. ఉల్లి నిల్వ కేంద్రాల ద్వారా దిగుబడి నష్టాన్ని తగ్గించవచ్చు. ఈ ప్రణాళికలన్నీ కలిపి చూస్తే, ఉద్యాన పంటల సాగును మరింత స్థాయికి తీసుకెళ్లేలా జిల్లా వ్యవసాయ శాఖ కృషి చేస్తోంది. రైతుల ఆదాయాన్ని పెంచడంతో పాటు, సమృద్ధిగా సాగు చేయగల ఆధునిక వ్యవసాయ విధానాల దిశగా ఇది ఒక మెరుమైన అడుగు. ఆయిల్పామ్ సాగుకు రాయితీ ఎక్కువగా ఉందని, ప్రభుత్వం ప్రత్యేకించి ప్రోత్సహిస్తోందని వివరించారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ వాచ్ చేయండి. Thank you friends.